మునుగోడు నియోజకవర్గంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు మెగా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వృద్ధులకు అవగాహన లేక సమయానికి చికిత్స అందకపోవడం వల్ల కంటి సమస్యలు తలెత్తుతున్నాయని రాజగోపాల్ రెడ్డి అన్నారు. కంటి సమస్యల వల్ల సొంత పని చేసుకోలేక కృంగిపోతున్నారని తెలిపారు. అటువంటి వారికి కనుచూపు మెరుగయ్యేంత వరకు నియోజకవర్గ వ్యాప్తంగా మెగా ఉచిత కంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
టెంట్ లోపల ఓన్లీ పేషెంట్స్ మాత్రమే ఉండాలి.
మేడం, డాక్టర్ మేడం వాయిస్ తీసుకుంటున్నా.
శంకర ఐ హాస్పిటల్ వాళ్ళ సహకారంతో వాళ్ళ నేతృత్వంలో ఒక మెగా I camp నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఫినిక్స్ సంస్థ వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ సహకారంతో, అదేవిధంగా మదర్ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా కోమటిరెడ్డి లక్ష్మి గారి సహకారంతో మేమందరం కలిసికట్టుగా ఇక్కడ స్థానిక నాయకులందరూ కూడా, మునుగోడు నియోజకవర్గం అందరూ కూడా చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లిపోయి చాలా మంది, ఎంతో మంది వృద్ధులు వాళ్ళకి అవేర్నెస్ లేక వృద్ధాపంలో చిన్న చిన్న సమస్యల్ని టైంకు మనం డయాగ్నైజ్ కాకపోవడం వల్ల వాళ్ళు కళ్ళు పోతున్నాయి. వాళ్ళకి అరవై నుంచి అరవై ఏళ్ళ పైబడి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ముందే ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియా, మోకాళ్ళ నొప్పులు, రకరకాల నొప్పులు ఉంటాయి వాళ్ళకి. ఇక్కడ ఫ్లోరైడ్ వాటర్ కాబట్టి తొందరగా నలభై ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు కూడా అరవై డెబ్బై ఏళ్ళ వయసున్న వాళ్ళ కనబడతారు ఇక్కడ. అందులో వాళ్ళకు ఈ I eye problem ఉండేసరికి అది ఇంకా ఇంకా వాళ్ళని కుంగదీస్తుంది. ఎనభై ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు యాభై ఏళ్ళు యాభై ఐదు ఏళ్ళకే కంటి చూపు కొరబడిపోయి వాళ్ళ వాళ్ళ సొంత పనులు కూడా వాళ్ళు చేసుకోలేక ఇబ్బందుల పాలై, వాళ్ళని చూసేటోళ్ళు లేక, అవేర్నెస్ లేక వాళ్ళు చాలా దుర్భరంగా వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తున్నారు. కాబట్టి గ్రామాల్లో ఉన్న ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఒక అసెంబ్లీలో, మునుగోడు అసెంబ్లీలో ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ తీసుకొచ్చి ఈ శంకర నేతృత్వంలో, హాస్పిటల్ నేతృత్వంలో వాళ్ళ ట్రీట్మెంట్ ఇప్పాలన్న లక్ష్యంతో ఈ రోజు మేము ఈ మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందరి సహకారంతో ఇక్కడికి మునుగోడు తీసుకొని వచ్చి ఈ రోజు ఇప్పుడు అందరిని చెకప్ నడుస్తుంది. ఇప్పుడు సాయంత్రంలోగా ఎవరికైతే క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయాలనో తీసుకుపోయి ఈ రోజు రేపు అక్కడే ఉంచుకొని మొత్తం త్రీ డేస్ లో మొత్తం ట్రీట్మెంట్, భోజనము, నివా నివాసం అన్ని వాళ్ళే ఇస్తారు. ప్రతి పేషెంట్ మీద దాదాపు నలభై వేల రూపాయల ఖర్చు వస్తుంది. మొత్తం స్వచ్ఛందంగా ఉచితంగా ఎంతో మందికి సేవ చేయడం అనేది నిజంగా వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నా.